Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, రెండు పెద్ద సైజులు హెవీ మిల్క్ చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, రెండు పెద్ద పాలు హెవీ సైజులు చూపిస్తాను. పద, ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. హే, చూడండి, పెద్ద పాలువి 20 రోజులు టయాలు ఉన్నాయి. వెళ్ళిపోతున్నట్లే. హే, 20 రోజులు టయాలు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి, హే, పరిశీలించి తీసుకోండి. అడ్రస్ అడుగుతారండి అందరూ. అన్నమయ్య జిల్లా, నియర్ మరొకచేరి దగ్గర పెద్ద సముద్రం. చూడండి, పెద్ద ఆవులు. తిప్పుకొని రానా, పళ్ళు చూపిద్దురా, తిప్పుకొని రా. ఇటు పట్టుకొచ్చి ఇంకా ఇక్కడికి వచ్చి చూపి పళ్ళు అట్లా.
ఇంకా తక్కువ ఉంది అక్కడ.
ఇక్కడ తక్కువ ఉందిలే.
ఇది అట్లా సేమ్.
చూపిస్తే
సేమ్.
చూడండి, పట్టుకో ముందరకు అట్లా. చూడండి, మిల్క్ కెపాసిటీ అన్ని అడుగుతాను, ఎన్ని ఇచ్చినాయి ఏమని. ఇది ఎన్ని పిండింది నా ఇంగ్లీష్ బ్రీడ్ది? ఉండు, అట్లే పట్టుకో. ఇది 13? చూడండి, టైం 13 లీటర్లు పిండింది. రోజు మీద 26 లీటర్లు చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ అంతా, వరుస అంతా బాగుంది. రోజు ఇదినా?
ఇది 14 వచ్చింది.
ఇది 14 లీటర్లు. చూడండి, మూయింది. ఎన్ని రోజులు నాయనా?
ఇదంతా 20 రోజులు.
ఇది?
ఇదంతా 10 రోజులు.
చూడండి, 20 రోజుల లోపల. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి ఇట్లా తిప్పుకొని వెళ్ళిపో, పరిశీలించి తీసుకోండి. అన్నమయ్య జిల్లా, అందరూ అడ్రస్ అడుగుతారండి. ఎవరికైనా కావాలంటే. వెళ్ళిపోదునా. చూడండి, రెండు పెద్ద ఆవులు, 20 రోజులు 10 రోజులు ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. మంచి సైజులండి. కదా. హే కదా, పదమా. హే.